తొలగించాలి, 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 తొలగించాలి. అన్య మతస్థులు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా పూర్తిగా తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంది. అట్లా తీసుకుంటా పోతా ఉంటే మన యొక్క దేవాదాయ సమీపంలో సముదాయాలన్నీ కూడా వేరే మతాలకు అప్పచెప్తా ఉన్నారు, అది కూడా తొలగించాలని చెప్తా ఉన్నది. ఈ విధంగా రకరకాలుగా హిందూ మనోభావాలను దెబ్బతీస్తూ హిందూ ధర్మాన్ని దెబ్బతీసే విధంగా ప్రతి ఒక్కరు కూడా కుట్రలు పన్నుతా ఉన్నారు. దీన్ని పూర్తిగా విశ్వహిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా చూసుకుంటా ఉంటే నిన్నాక మొన్న కొమరవెల్లిలో జరిగినటువంటి అన్యాయం కూడా మీ అందరు తెలిసే ఉంటది. ముఖ్యంగా ఉండి లెక్కింపులో కూడా ఒక అన్య మతస్థుడు చేయగలిపి ఒక ఏఈఓ బంగారాన్ని దొంగిలిస్తా ఉన్నాడు. ఒక ఏఈఓ ఉండగా కూడా ఒక అన్య మతస్థుడు ఎలక్ట్రీషియన్, ఒక అన్య మతస్థుడు స్నానం చేయకుండా పోయి గర్భగుడిలో పోయి ఎలక్ట్రీషియన్ పనిచేస్తా ఉన్నాడు. అలాంటి వ్యక్తిని కూడా విశ్వహిందూ పరిషత్ ముందుండి ఆయన సస్పెండ్ చేయించడం జరిగింది. ఏఈఓను కూడా సస్పెండ్ చేయించడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారు గుడి దగ్గర కూడా అన్య మతస్థులు ఇద్దరు ఉద్యోగాల్లో ఉన్నారు. మరి అయ్యా, మీ ప్రభుత్వాన్ని మేము దేవాదాయ శాఖను అడుగుతా ఉన్నాము. మా